మీ పేరేం పేరు? శ్రీనివాస్ గారు అడుగుతున్న ప్రశ్న ఏంటంటే, గురుదేవ జపము చేసిన తర్వాత జపమాలను మెడలో వేసుకోవచ్చా అని అడుగుతున్నారు. చూడండి, మనకు అరవై నాలుగు లక్షల మంత్రాలు ఉన్నాయి. అరవై నాలుగు లక్షల మంత్రాలలో ఏ యొక్క మంత్రమును జపము చేసినా ఒక్కసారి వేళ్ల మధ్యలో మాలను పెట్టుకొని మాలను తిప్పిన తర్వాత ఒక మాల తిప్పుతావా, రెండు మాలలు తిప్పుతావా, మూడు మాలలు తిప్పుతావా, వంద మాలలు తిప్పుతావా, కోటి మాలలు తిప్పుతావా సంబంధం లేదు. జపమాచరించిన తర్వాత మాలను కంఠమునందు అలంకరించకూడదు. అది గ్రంథిభేదనమును ఏర్పాటు చేసి చక్రాసులో ఉండేటటువంటి ఎనర్జీ లెవెల్స్ని అంతా కూడా డౌన్ఫాల్ చేస్తుంది. ఆ ఎనర్జీ లెవెల్స్ని అంతా కూడా రియాక్టివే రియాక్టివేట్ లెవెల్లో పాస్ చేస్తుంది. కాబట్టి అందుకే మంత్రశాస్త్రంలో ఏం చెప్పారు, జపము చేసినటువంటి మాలను మెడలో వేసుకోవద్దు. దానికి సపరేట్ ఒక పాకెట్, ఒక బ్యాగు, ఒక పర్సు ఏదో ఒకటి ఏర్పాటు చేసుకొని దాన్ని పక్కన ఉంచుకోవడానికి చూడండి. జపమాలను మెడలో వేసుకోవద్దు అని చెప్పారు. ఇది గ్రహించగలరు, జపమాలను మెడలో వేసుకోకూడదు. శుభం.